శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్నంలో విద్యుత్కు అంతరాయం కలగకుండా చేస్తామని ఇచ్చిన హామీ మేరకు 4 కోట్ల వ్యయంతో కదిరి పట్టణ వ్యాప్తంగా విద్యుత్ టవర్స్, హైమాస్ విద్యుత్ దీపాల ఏర్పాటుకు ఎమ్మెల్యే వెంకటప్రసాద్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా RDO BVS Sharma, municipal commissioner Kiran Kumar, DSP Sivanarayana Swamy, రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి పివి పవన్ కుమార్ రెడ్డి, విద్యుత్ శాఖ మరియు అన్ని శాఖలకు సంబంధించిన అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
సత్యం పరిష్యామి అమృతోస్తు అమృతోస్తు. నీరాజనాంతరం మంత్రం సమర్పయామి. మహాకాయ కోటి సూర్య కృప సర్వే సర్వదా ఇది ప్రార్థనా నమస్కారం.
భక్త ప్రహ్లాద వరద గోవిందో జై భూమాతా की జై భూమాతా की.
మంత్ర
ఇక్కడ
ఇచ్చండి మీ లక్ష మీ ఫోన్లో కానీ అడ్డం పెట్టు మేడ.
నుంచి వచ్చే వెహికల్స్ కూడా ఖాళీ వేసేలా మార్కెట్ దగ్గర వచ్చినామంటే హౌస్ మ్యాపింగ్ చేసేసి హౌస్ మ్యాపింగ్లో ఫోర్ వీలర్స్ ఉండే వాళ్ళకి టెంపుల్ తరఫునే ఈ పాస్ ట్యాగులు ఇచ్చినట్టు ట్యాగులు ఇచ్చేసి అక్కడ టోల్ గేట్ ఒకటి అక్కడ పెట్టేద్దాం, ఊరు బయట ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఊర్లోకి వచ్చే వెహికల్స్కి, ఊర్లోకి వెహికల్స్ ఎవరైతే ఫోర్ వీలర్స్ ఉన్నాయో ఊర్లో రెసిడెంట్స్ వాళ్ళకి మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేసి వాళ్ళ వెహికల్స్ మాత్రం అలౌ చేసేది. రిమైనింగ్ భక్తులు వచ్చిన వాళ్ళు ఊరు బయట పార్కింగ్ చేస్తారు. వాళ్ళ ఒక్క నిమిషం పూర్తిగా రెండు ఎలక్ట్రికల్ వెహికల్స్ బస్సులు ఆ పార్కింగ్ ప్లేస్ నుంచి బస్సు టెంపుల్ ఆపరేట్ చేసేటట్టు ప్లాన్ చేసాం. EV vehicles.